గ్రీన్ ఛానల్లో డైట్ ఛార్జీలు చెల్లింపు. రాష్ట్రంలోని సంక్షేమ విద్యార్థులకు డైట్, కాస్మెటిక్ ఛార్జీలను గ్రీన్ ఛానల్ ద్వారా చెల్లిస్తామని, ప్రతి నెల 10వ తేదీలోగా చెల్లింపులు పూర్తి చేస్తామని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. డైట్ ఛార్జీలపై ఎప్పటికప్పుడు అక్కడ సమీక్షించుకుని ధరలకు అనుగుణంగా పెంచుతామని హామీ ఇచ్చారు. రాష్ట్రంలో 54 నియోజకవర్గాల్లో సమీకృత గురుకుల భవనాలకు శంకుస్థాపన చేశామని, త్వరలో టెండర్లు పిలిచి పనులు ప్రారంభిస్తామని చెప్పారు. వచ్చే విద్యా సంవత్సరానికి సమీకృత గురుకుల భవనాలు అందుబాటులోకి వస్తాయని పేర్కొన్నారు. గురువారం శాసన మండలిలో గురుకులాలు, ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాల కల్పనపైన జరిగిన చర్చలో ఈ విధంగా చెప్పారనమాట. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లో వీరందరికీ కూడా విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించడంలో తప్పులు జరిగితే సంబంధిత అధికారులదే బాధ్యత అవుతుందని చెప్పేసి చెప్పారు. అందుకే విద్యార్థులందరికీ కూడా డైట్ ఛార్జీలు కూడా పెంచుతామని, అదేవిధంగా కాస్మెటిక్ ఛార్జీలు అవి కూడా పెంచుతామని చెప్పేసి చెప్పడం, అది కూడా గ్రీన్ ఛానల్లో పెట్టడం వల్ల ఎప్పటికప్పుడు ఇన్ టైంలో వారికి అయితే చెల్లించడం జరుగుతుందని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఇది మనకు అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.